Friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వర్షాలు పడుతున్నాయా? మాకైతే టూ డేస్ నుంచి అయితే గ్యాప్ లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా మనం ఇప్పుడు Bigg Boss కోసం అయితే మాట్లాడేసుకుందాం వచ్చేయండి. ఏంటి Bigg Boss షో వచ్చిందో లేదో కానీ చాలామంది మాట్లాడుతున్నారు అని అయితే మీరు అనుకోవచ్చు. అంటే ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కలా ఉంటుంది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ అనే వాళ్ళు ఉంటారు కదా. అయితే ఇక్కడ ఫేవరెట్ విషయం పక్కన పెడితే నేను ఇప్పుడు వరకు కూడా Bigg Boss వన్ నుంచి సెవెన్ సీజన్లో ఫాలో అవుతూ వచ్చాను. కానీ ఏ సీజన్లోనూ కూడా ఒక మనిషిని కార్నర్ చేసి ఒక మనిషిని పదే పదే అన్న సీజన్ అయితే ఏదీ లేదు. సెకండ్ సీజన్లో కౌశల్ని అయితే చాలా టార్గెట్ చేశారు. కాకపోతే అతను చాలా డిఫెండ్ చేసేవాడు. ఇంకోటి ఏంటంటే తను చాలా స్ట్రాంగ్. ఫైనల్గా అతను ఓడిపోతాడు, సెకండ్ వీక్లోనే వెళ్ళిపోతాడు అనుకున్న కౌశల్ ఒక్కసారిగా Bigg Boss టూ విన్నర్ అయిపోయాడు, హీరో కూడా అయిపోయాడు. అతని కోసం ఆర్మీ కూడా ఏర్పడిపోయింది. అలా ఉంటుంది జనాలకి ఇష్టపడితే అది ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇంకా Bigg Boss సెవెన్కి వచ్చేసరికి పల్లవి ప్రశాంత్. పల్లవి ప్రశాంత్ ఏంటంటే ఒక రైతు బిడ్డ అని చెప్పేసి, కామన్ మ్యాన్ అని చెప్పేసి హౌస్లోకి అయితే వచ్చాడు. ఫస్ట్లో అతను కూడా, కానీ అతను చాలా బాగా గేమ్ ఆడేవాడు. ఇంకోటి ఏంటంటే అతనికి సపోర్ట్గా శివాజీ సార్ అయితే ఉండేవాడు. అందువల్ల అతను చాలా స్ట్రాంగ్ అయ్యాడు. ఫైనల్గా అతను విన్నర్ అయ్యారు. అతన్ని కార్నర్ చేశారు, అతను కూడా ఫైనల్గా విన్నర్ అయ్యాడు. ఇప్పుడు ఈ సీజన్కి వచ్చేసరికి ఏంటంటే మణికంఠనైతే చాలామంది కామెడీ చేస్తున్నారు అతనితో. ఇంకా తను ఒక మనిషిలాగా కూడా చూడలేదు అని చూసిన జనాలకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే ఈరోజు ప్రోమో అయితే వచ్చింది. ఫస్ట్ టూ క్లాన్స్ కదా, శక్తి ఒకటి, కాంతారా ఒకటి. ఫస్ట్ అయితే ఎవరు కాంతారా టీం గెలిచింది. గెలిస్తేనేమోని శక్తి టీంలో ఒక క్యాండిడేట్ని అయితే తీసేయాలి, అది శక్తి టీమే నిర్ణయించుకోవాలంటే వాళ్ళందరూ ఓట్ చేశారు. ఏమని, మనకంటే వీక్ మనకంటే వీక్ అని చెప్పేసి. దానికి కూడా మనకంటే డిఫెండ్ చేశాడు, నేను నన్ను వీక్ వీక్ అనొద్దు అని చెప్పేసి అని. అప్పుడు వాళ్ళందరూ మాట్లాడుకుని మన టీం గెలవాలంటే ఒకరు వెళ్ళిపోవాలి కదా, అది నువ్వు వెళ్ళు అంటే సరేలే అని చెప్పేసి మణికంఠ ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత కూడా మనకంటే ఏమన్నాడు, మీరు గ్యా గ్యారంటీగా గెలాలి, లేదంటే నెక్స్ట్ వీక్ మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను కూడా చెప్పేసి అనేసి తనైతే తప్పుకున్నాడు. ఇప్పుడు ఏమైంది, కాంతారా టీం ఓడిపోయింది. కాంతారా టీం ఓడిపోతే శక్తి టీం వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాడు. Bigg Boss ఏం ఆలోచించాడో కూడా చూసిన జనాలకు మనకి కూడా అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళు ఓడిపోయినప్పుడు వాళ్ళ టీంలో నుంచి, ఇప్పుడు కాంతారా టీం ఓడిపోయినప్పుడు కూడా శక్తి వాళ్ళనే ఎలిమినేట్ అయితే చేయమంటున్నాడు. అది ఏం ఆలోచించాడో కూడా ఏం అర్థం కాలేదు. అయితే వాళ్ళైతే నబీల్ని అయితే తీస్తారు. కాకపోతే వాళ్ళు శక్తి టీంలో ఎవరికి బ్రెయిన్ లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ టాస్క్లు అనేవి క్లాంట్కి క్లాంట్కే కాకుండా క్లాంట్కి ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి అని చెప్పేసి Bigg Boss చాలా క్లియర్గా మాట్లాడాడు. ఏమని, మీరు ఎన్ని గేములు గెలిస్తే అన్ని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఆగిపోతాయి, మీరు ఎన్ని ఓడిపోతే అన్ని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎంటర్ అవుతాయి అని చెప్పేసి. మరి ఆ నిఖిల్ ఆ చీఫ్ ఏం ఆలోచించాడో, ఏం బుర్ర పెట్టుకొని ఆలోచించాడో కూడా ఇది చూసిన జనాలకు మనకే అర్థమవుతుంది, చూసిన మనకే అర్థమవుతుంది. అక్కడ ఆడిన వాళ్ళకి ఎందుకు.
అర్థం కావట్లేదో మనకైతే తెలియదు. కానీ సీత పర్ఫెక్ట్ పాయింట్ అయితే క్యాచ్ చేసిందని చెప్పాలి. ఎందుకు అంటే ఇది క్లాన్స్కి వైల్డ్ కార్డ్స్కి కదా, కానీ ఇక్కడ ఏంటంటే క్లాన్స్కి క్లాన్స్కి మధ్య జరుగుతుందని చెప్పేసి అయితే సీత అయితే ఫీల్ అయింది. ఎందుకంటే నబీల్ స్ట్రాంగ్ కదా, అతను బాగా ఆడితే వైల్డ్ కార్డ్స్ అనేవి తగ్గుతారు కదా అని చెప్పేసి. కాకపోతే వాళ్ళకి ఆ బుర్ర లేదని అర్థమైపోయింది. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా అమ్మ నాయన మణికంఠని ఎలా టార్గెట్ చేశారంటే నిజంగా టూ ఫేసెస్ ఉన్నాయి అని చెప్పేసి కూడా పాపం అతను ఒక్కడ మాట్లాడితే అంతమంది వచ్చి పడిపోతే అతనని ఎలా మాట్లాడతాడు నిజంగా. కానీ ఒక్క విషయం ఏంటంటే మణికంఠని అంత టార్గెట్ చేస్తున్నారు, కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే బయట మాత్రం మణికంఠకి చాలా గ్రాఫ్ ఉందనే చెప్పుకోవాలి. యష్మి అన్నది కదా, నేను ఉన్నంత వరకు కూడా నేను నామినేట్ చేస్తూనే ఉంటున్నా, అతను ఎన్నిసార్లు నామినేట్ అయినా అన్నిసార్లు సేవ్ అయ్యి ఇంట్లో ఉంటాడని అయితే మాకైతే ఫుల్ నమ్మకం ఉంది. కానీ ఒక మనిషి నచ్చకపోతే ఎంత చులకనగా చూస్తారని చెప్పేసి అందులో ఉన్న కొంతమంది మనుషులు చూస్తే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ప్రేరణ కూడా చాలా క్లియర్గా మాట్లాడింది. పాపం మణికంఠని ఇంకా వాళ్ళు తినేస్తారు అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చాలా చక్కగా అయితే మాట్లాడిందనే చెప్పుకోవాలి. ఈ వారం అయితే సోనియా ఎలిమినేషన్ కోసం అయితే నేనైతే వెయ్యి కళ్ళతో అయితే ఎదురు చూస్తున్నానండి. నాలా మీరు కూడా ఎదురు చూస్తూనే ఉంటారు కదా. నేనైతే లాస్ట్ వీక్ చెప్పాను కదా కన్ఫామ్గా అబ్బాయికి అయితే అస్సాం టికెట్ రెడీ చేస్తారని చెప్పి. ఈ వీక్ కూడా కన్ఫామ్గా సోనియాకి అయితే అస్సాం టికెట్ రెడీ చేసే ఉంచారు. ఓటింగ్ పరంగా చూసుకుంటే సోనియానే అందరికన్నా లాస్ట్ అయితే ఉంది. కానీ Bigg Boss మ్యాజిక్లు మ్యూజిక్లు ఏమైనా చేస్తే మనం చెప్పలేము. అలాంటిది ఏమీ మ్యాజిక్లు ఏం చేయకుండా ఉంటే కన్ఫామ్గా సోనియా అయితే ఎలిమినేట్ అవుతుంది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.